ఇంకా నేను యాత్ర
రాజమండ్రి నుంచి విచ్చేసినటువంటి
బాబు
లక్ష్మి గారు కైలాస మానస యాత్ర గురించి, ఆవిడ చేసినటువంటి యాత్రలో జరిగినటువంటి సందర్భాలు, ఆవిడ యొక్క సందేశాన్ని ఇస్తారు. ఒకసారి విందాం.
అదృష్టం కదా.
కైలాస మానసరోవర యాత్ర గురించి ముందు శర్మ గారి గురించి తెలుసు నాకు ఆల్రెడీ. ఆయన తీసుకువెళ్తారు అని చెప్పి ఆయన్నే అడిగి చేయగలమా లేదా అని ఆయన్నే అడిగి ఒక్కొక్క పని ఏర్పాటు అన్ని చేసుకుంటూ వచ్చాము. ఆ రోజు రానే వచ్చింది. చాలా ఆనందంగా, చాలా సంతోషంగా, చాలా చక్కగా యాత్రాన్ని ఒక్క నిమిషం కూడా వేస్ట్ అవ్వకుండా ప్రతి చోట అన్ని వాల్యుబుల్గా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ అన్నీ ముక్తినాథ్, పశుపతినాథ్, మా అష్ట ప్రతి ఒక్కటి చాలా చక్కగా దర్శనం చేసుకుంటూ వచ్చాం. మహాకైలాష్ కల మొత్తానికి నెరవేరింది. ఈ విషయానికి కుమార్ శర్మ గారికి చాలా చాలా రుణపడిపోయి ఉన్నాము. ఆయనకి వేల కోట్ల ధన్యవాదాలు. హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్. సిపి రెడ్డి ఆటోమొబైల్స్లో ఉన్నటువంటి క్యాషియర్ అయినటువంటి లక్ష్మి గారు పూర్తి చేశారు. కానీ ఆవిడ వెళ్ళడానికి ముఖ్య కారకులు చింతా ప్రభాకర్ రెడ్డి గారు. ఎందుకంటే యాత్ర అందరూ చేయొచ్చు, కానీ యాత్ర చేయడానికి ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్ ఉండాలి, అలాగే మార్గదర్శనం అనేది కావాలి. ఒక శర్మ గారి ద్వారా వెళ్తే బాగుంటుంది అని ఆయన చెప్పడం వల్ల ఈరోజు ఆవిడ రాగలిగారు. ఆవిడకి చిన్న మెమెంటో సార్ ద్వారానే ఇప్పిస్తున్నాను.
చాలా సంతోషం.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ్.